హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు మనం ఒక ఇన్స్టాంట్ స్వీట్ ఐటెం చేసుకుందాం. స్వీట్ రెసిపీ ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇన్స్టాంట్గా మనకు అప్పుడప్పుడు స్వీట్ తినాలి అనిపించింది, లేదా గులాబ్ జామ్ లాంటి ఏదైనా మంచి ఐటెం జ్యూసీ జ్యూసీగా తినాలనిపించింది, స్వీట్ క్రేవింగ్స్ వచ్చాయి అంటే ఇది ట్రై చేయొచ్చు. ఇది ఎక్కువ స్వీట్గా ఉండదు, చాలా జ్యూసీగా ఉంటుంది. సేమ్ గులాబ్ జామ్ టేస్ట్ తోటే వస్తుంది. మనకి గులాబ్ జామ్ ప్రీమిక్స్ అవసరం లేదు దీనికి. మనం జస్ట్ రవ్వతోటి చేసేసుకుంటాం. బొంబాయి రవ్వతో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సింపుల్గా అప్పటికప్పుడు మనకి తినాలనిపిస్తే ఇమీడియట్గా టెన్ మినిట్స్లో చేసేసుకోగలిగే ఒక రెసిపీ. దీనికోసం నేను హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ. అలాగే హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మనం ఏదైనా ఇలాంటి స్వీట్ ఐటెం చేసేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసామంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు నూనె కూడా యాడ్ చేస్తున్నా. ఫ్లేవర్స్ ఏమి లేని ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్. కొంచెం నిమ్మరసం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నిమ్మరసం బదులు వెనిగర్ అన్నా వేసుకోవచ్చు, లేదా పుల్ల పెరుగన్నా యాడ్ చేసుకోవచ్చు. ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు మనం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇది జిలేబీ లాగా చేసుకుంటాం, కానీ టేస్ట్ మాత్రం గులాబ్ జామ్ లాగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. బిలీవ్ మీ, మీరు కూడా ఒకసారి ట్రై చేశారంటే తప్పకుండా ఇదే మాట చెప్తారు, చాలా బాగుంది అని. మనకి పిల్లలు ఊరికే అడుగుతూ ఉంటారు కదా, ఏదో ఒక స్వీట్ చేయమని.
మనల్ని
వాళ్ళకి హాలిడేస్ వచ్చినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయమని అడుగుతారు కదా, అలాంటి టైంలో మనం ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. మనం రవ్వ పిండి అవన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇది వాటర్ పోయడం కన్నా పాలు పోస్తే బాగుంటుంది. ఇది కూడా పాలు కూడా హాఫ్ కప్పు వరకు పడతాయి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ చేసుకోవాలి. హాఫ్ కప్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు గోధుమ పిండి, అలాగే హాఫ్ కప్పు పాలు. మనం గోధుమ పిండి యూస్ చేసేటప్పుడు కొంచెం వేయించుకొని, కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించుకొని యూస్ చేసుకోండి. మనం గోధుమ పిండి బదులు మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ టేస్ట్లో పెద్దగా తేడా ఏముండదు, రెండు టేస్ట్ బాగుంటాయి. మనకి గోధుమ పిండి హెల్దీ కాబట్టి గోధుమ పిండి కావాలంటే మనం గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. లేదు మనకి సింపుల్గా అయిపోవాలంటే మైదా పిండి యాడ్ చేసుకోండి. ఇలా ఒక టూ మినిట్స్ వరకు మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టుకున్నాక కొంచెం సేపు అయ్యాక మనం దీంట్లో బేకింగ్ సోడా యాడ్ చేసుకొని మనం చేసేసుకోవడమే. దీనికోసం మన దగ్గర కేక్ చేసేటప్పుడు నాజిల్స్ ఉంటే అది యూస్ చేసుకోండి, లేదంటే పాల ప్యాకెట్ ఉంటే పాల ప్యాకెట్ రెడీ చేసుకొని పెట్టుకోండి. లేదంటే ఏదన్నా పాలిథిన్ కవర్ కానీ లేదా ఆయిల్ కవర్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే అవి పెట్టుకోండి.
ఇప్పుడు హాఫ్ కప్పు వరకు షుగర్ వేస్తున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేసుకొని దీన్ని కొంచెం మరిగించుకుందాము. మనకి తీగ పాకం వరకు రాకపోయినా గులాబ్ జామ్ పాకం కన్నా కొద్దిగా తక్కువ వస్తే చాలు. మంచిగా కరిగిపోయి కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఈలోపు ఈ టెన్ మినిట్స్ అయిపోయింది కదా, మనం ఇది తీసుకొని బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత కొంచెం మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. రవ్వ ఉంది కాబట్టి మనం వేసిన పాలన్నీ మంచిగా పీల్ చేసుకొని కరెక్ట్గా సరిపోయింది. ఈ టెక్స్చర్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు లూజ్ అయింది అనిపిస్తే ఇంకో కొంచెం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా రవ్వన్న యాడ్ చేసుకోండి. గట్టిగా అయిందంటే కొంచెం పాలు యాడ్ చేసుకోండి. నా దగ్గర పాలు పాల కవర్ ఉంది, నేను అది యూస్ చేస్తున్నాను. మీ దగ్గర లేదంటే వేరే ఏదైనా పాలిథిన్ కవర్ కానీ, గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఉంటాయి కదా మన దగ్గర కవర్స్, ఆ కవర్ కానీ యూస్ చేసుకోండి. ఇది ఒక గ్లాస్లో పెట్టేసుకొని పిండి అంతా అందులోకి వేసేసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం క్వాంటిటీతో చేస్తున్నాను. మనం ఒకసారి చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తే ఇంకా కొంచెం ఎక్కువ చేసుకోవచ్చు. నేను అన్నీ హాఫ్ కప్పు వరకే చేశాను. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోండి. దాని ప్రకారమే షుగర్ కానీ మిగతావి అన్నీ చూసుకొని వేసుకోండి. ఇలా దీంట్లో కవర్లోకి వేసేసుకున్న తర్వాత మనం ఒక చిన్న హోల్ లాగా చేసుకొని వేసేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర మనకి కేక్ చేసేటప్పుడు ఎవరైనా చేసే వాళ్ళకి దగ్గర నాజిల్స్ ఉంటాయి కదా, అది యూస్ చేసుకోవచ్చు షేప్ కోసం, మంచి షేప్ కోసం. నేను మాత్రం చిన్నగా కట్ చేసుకుంటున్నాను, నా దగ్గర అవేం లేవు. మీ దగ్గర అది ఉంటే యూస్ చేసుకోండి. ఇలా అంతా వేసిన తర్వాత కొంచెం ట్యాప్ చేసుకొని ఇట్లా అంత దగ్గరకు అనుకొని గట్టిగా పట్టుకోవాలి. ఒక సైడ్ పట్టుకొని ఒక సైడ్ హోల్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. మరి లావుగా కట్ చేసుకోవద్దు, సన్నగా కట్ చేసుకోండి. ఒకసారి పక్కన వేసుకొని చూడండి, వస్తున్నాయా లేవా చూసుకొని అప్పుడు వేసుకోండి. ఈ విధంగా వేసుకొని మనకి అయిపోయిన తర్వాత ఒక రౌండ్ తీసుకున్న తర్వాత అయిపోయినాక కట్ చేసుకోవాలి. వేలుతో కొంచెం ఇలా అంటే వచ్చేస్తుంది. మీరు కావాలంటే నైఫ్ కూడా యూస్ చేసుకోవచ్చు, లేదా సిజర్స్ అన్న యూస్ చేసుకొని కట్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. వేడైన ఆయిల్లో ఇలా వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని లాస్ట్కి స్టిక్ చేసుకున్నట్టు దానిపైన వేయండి. ఇలా రౌండ్ వేసి పైనుంచి ఇది వేయండి, లేదంటే చూసారు కదా ఆ విధంగా విడిపోతాయి. ఇలా పైకి స్టిక్ చేసి పెడితే విడిపోకుండా ఉంటాయి. మనం సోడా వేసాం కాబట్టి బాగా పొంగుతున్నాయి, జిలేబీ లాగా పొంగుతాయి. కానీ టేస్ట్ మాత్రం సేమ్ గులాబ్ జామున్ లాగే ఉంటాయి. జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటాయి. మా పిల్లలు అయితే చేసిన వెంటనే మొత్తం తినేశారు, అంత బాగున్నాయి.
ఎక్కువ టైం పట్టదు, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఇది రెడీ చేసేయచ్చు. మనకి పిల్లలు ఊరికే సతాయించకుండా ఏదో ఒక స్నాక్ బయట నుంచి తీసుకురాకుండా మనం ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టామంటే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. ఇలాంటివన్నీ బయట కూడా దొరకవు కదా, మనం చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి స్వీట్ కానీ మైదా అలాంటివి మనం చూసుకొని చేసుకోవచ్చు. ఒక సైడ్ కాలిపోయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఫోర్క్తో టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా కాల్చుకోండి. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు వేగడానికి కూడా, ఒక two minutes to five minutes లోపే వేగిపోతాయి. ఒక వన్ మినిట్ అయ్యాక టర్న్ చేసుకోండి. ఫాస్ట్గా వేగిపోతాయి. కొంచెం medium to sim flame adjust చేస్తూ వేపుకోండి, లేదంటే ఒకేసారి మాడిపోతాయి. చూసుకొని మంట కొంచెం చెక్ చేసుకుంటూ చేసుకోండి. చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం పక్కకు తీసాక కూడా కొంచెం డార్క్ అవుతాయి కాబట్టి తీసేస్తున్నాను. ఈ కలర్ వస్తే చాలు. ఇవి ఆల్రెడీ వేగిపోయాయి. నేను పక్కకు తీసేసి ఇవి వేడి మీదగా ఉండగానే మనం చూసారు కదా, మనకి షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. దాంట్లో వేసేసుకుంటాను. అది కూడా కొంచెం వేడిగానే ఉండాలి, అప్పుడే మంచిగా లోపల దాకా పీల్చుకుంటుంది. నేను కొంచెమే వేసాను, ఎక్కువ ఏం వేయలేదు. మనకి ఎక్కువ అవసరం లేదు, అవి కొంచెం పీల్చుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా వేడిగా ఉండగానే మనం రెడీ చేసుకున్నవి వేసేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ అయిన తర్వాత టర్న్ చేసుకున్నామంటే రెండు సైడ్ల నుంచి మంచిగా పీల్ చేసుకుంటుంది షుగర్ సిరప్. ఒక ఫైవ్ మినిట్స్ ఇందులో వదిలేయాలి. వదిలేసిన తర్వాత చూడండి ఎంత బాగుంటాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ రెసిపీ, మీకు కూడా చాలా నచ్చుతుంది. చూడండి ఏ విధంగా ఉందో. లోపల సేమ్ మనకి గులాబ్ జామున్ మిక్స్ అవసరం లేకుండానే గులాబ్ జామున్లు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోగలిగే రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి మనం అప్పటికప్పుడు ఎవరైనా వచ్చారు గెస్ట్లు అన్నప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టేయచ్చు. పిల్లలు కూడా హాలిడేస్లో ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా కావాలి అని అడిగితే ఈ విధంగా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి కూడా నచ్చుతుంది, మీకు కూడా నచ్చుతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై అయితే చేసి చూడండి, మీకు నచ్చుతుంది.
ఎప్పుడు
మనం రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జామున్ అలాంటి వాటికన్నా ఈ విధంగా అప్పుడప్పుడు మనం ట్రై చేసామంటే కొత్తగా ట్రై చేయొచ్చు, ఈజీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.